తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గురువు గారు ఉన్నారండి. వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలా, పురాణాలకి సంబంధించి కావచ్చు, లేకపోతే ధర్మ సందేహాలుగా మనం ఎప్పుడు ఏవైతే సందేహాలు మనకున్నాయి అనుకుంటామో చాలా సులువుగా అందరికీ అర్థమయ్యే రీతిలో వారి వివరణ ఇస్తూ ఉంటారు. ప్రత్యేకంగా గురువు గారికి ఇంజనీరింగ్ కాలేజెస్లో గణిత శాస్త్రాన్ని బోధించినటువంటి అనుభవం ఉంది. అలాగే 8 మంది మహాపండితుల దగ్గర శిష్యరికం పొందారు వారు. 30 ఏళ్ల అనుభవం ఉంది వారికి. ఇవన్నీ కూడా ఈ అనుభవ సారం అంతా కూడా మనం అడిగేటువంటి ప్రశ్నల ద్వారా మనకి వివరిస్తూ ఉంటారు. వారి మాటల్లో విందాం ఇప్పుడు వచ్చేటువంటి ధర్మ సందేహాలు. చాలామంది కామెంట్స్ రూపంలో వారి సందేహాలు అడుగుతూ ఉన్నారండి. ఆ సందేహాలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువు గారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం
గురుగారు, ఎన్నో సందేహాలు, అందులో భాగంగా ప్రేక్షకులు అడిగినటువంటి ప్రశ్న, ఎక్కువగా అడిగినటువంటి ప్రశ్న మేము ముందుంచుతున్నాను. guru balam పెరగాలంటే ఏం చేయాలండి అని. ఎందుకంటే జాతకం చూపించుకున్నప్పుడు కానీ ఈ నవగ్రహాలలో గురువు అనుకూలంగా ఉంటే ఏ పనైనా సాధించగలుగుతారు అని చెబుతూ ఉంటారంటారు. చాలామందికి వారి వారి గురువులు ఉపదేశించారట ఈ విధంగా, గురువు సరిగ్గా లేరు మీ జాతకంలో, guru balam పెరగాలి మీకు అని చెప్పి. అలాంటి వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది, జాతకంలో guru balam బాగుండాలంటే ఏం చేయాలంటారు?
అమ్మ. లోకంలో కొన్ని ఉత్తమమైన వాటికి విచిత్రమైన చెడ్డ పేర్లు వస్తుంటాయి. గురువు అనగానే ఎవరు? బృహస్పతి. బృహస్పతి అనగానే వాళ్ళ ఆవిడ పేరేమిటి? తార.
తారా.
అనగానే ఎవరు గుర్తొస్తాడు మనకి? చంద్రుడు గుర్తొస్తాడు. వీటితోటే తంటాలు పడుతున్నాం తప్ప బృహస్పతి గొప్పతనము, గురువు యొక్క గొప్పతనం ఏముందో ఎవడు పట్టించుకోడు. గురుబలం నిజమే, అన్ని గ్రహాలు బలంగా ఉండాల్సినవే, కానీ ఆ పేరుతో ఇష్టం వచ్చినట్టు చెప్పుకోవడం పోతుంది. అంచేత సరే ముందు సమాధానం చెప్పేసి విషయంలోకి వెళ్తాను. గురుబలం సరిగ్గా లేదంటే మీకు పంచాంగాల్లో చెప్పినట్టుగా హోమాలున్నాయి, జపాలున్నాయి, దానాలున్నాయి. ఇది అందరూ చేయగలరమ్మా? అందరూ చేయగలరా?
చేయలేకపోవచ్చు,
మరి వాళ్ళ గతి ఏమిటి?
చేయలేని వాళ్ళు.
దానికే నారద పురాణం, పద్మ పురాణాల్లో అద్భుతమైన ఇస్తే పెద్దలైన వారు చెప్పరమ్మా, వాళ్ళ జీవనోపాధి పోతుంది. మరి ఏంటి చెప్తే రహస్యంతో ఎలాగా? గురు కవచం అని ఒకటి ఉంది. 32 శ్లోకాలు, తప్పితే 20 శ్లోకాలు ఉంటే చక్కగా పురాణాల్లో ఉంది. ఆ గురు కవచం చదువుకుని రోజూ తప్పనిసరిగా 3 సార్లు చదవండి ఉదయం, శుచిగా ఉండి చక్కగా. ఏమిటంటే జీడిపప్పు కానీ శనగలు కానీ నానవేసిన వడపప్పు కానీ పెట్టండి, నివేదన చెయ్యండి. దేవాలయానికి వెడితే దత్తాత్రేయుడికి నమస్కరించుకోండి, లేదు దక్షిణామూర్తికి నమస్కరించుకోండి, వైష్ణవులు హయగ్రీవ స్వామికి నమస్కరించుకోండి. ఈ గోలంతా మాకు లేదండి, సరస్వతి మంచిది, బలం ఉంటుంది. గురువు యొక్క గొప్పతనం ఏమిటి అంటే, ఇది అందరూ మర్చిపోయిందే జ్ఞాపకం చేస్తున్నా.
రాక్షసులు ఎవడెవడో వెళ్ళి ఇంద్రుడిని పట్టుకు చేతగొట్టారు. రంభని ఊర్వశిని మేనకని వీళ్ళందరినీ వెనకేసుకు తిరిగారు. మరి వాళ్ళకి ఇంద్రుడి భార్య ఒక ఆవిడ ఉంది, ఆవిడ వల్లనే గొప్ప పేరు వచ్చింది ఇంద్రుడికి. ఆఖరికి పెళ్ళిళ్ళలో చెంకులు ముడేస్తే ఆ చెంకుముడికి అధిదేవత ఎవరో తెలిసిన ఇంద్రాణి, ఇంద్రుడి భార్య. అది కూడా పురోహితుడికి తెలియదు చాలామందికి. మరి అలాంటి ఇంద్రాణి జోలికి ఎవడైనా వెళ్ళాడా? వెళ్ళలే. వెళ్ళడానికి ట్రై చేసిన వాడు ఎవడు? నహుషుడు ట్రై చేశాడు. అప్పటికి ఇంద్రాణి ఎక్కడుంది? ఇంద్రుడు ఎక్కడ పారిపోయాడు. ఇంద్రాణి ఎక్కడుంది? బృహస్పతి గారి ఆశ్రమంలో ఉంది. నహుషుడు వెళ్ళాడు. ఏం ఇలా వచ్చావు అన్నాడు బృహస్పతి. అడుగు ముందుకెయ్యలేకపోయిన నహుషుడు అలాంటివాడు. బృహస్పతి అంతటి గొప్పవాడు అనమాట. బృహస్పతి గొప్పతనాన్ని యజుర్వేదం చెప్తుంది. తపస్సులు చేసేట, యాగాలు చేసేట. ఏమిటయ్యా ఇది అని అడిగట బ్రహ్మదేవుడు. ఏం లేదు, అందరికీ కూడా గొప్పవాడిగా ఉండి గురువుగా నేను ఉండాలి అన్నట్ట. అప్పుడు యాగం చెప్పాడు ఆయన. 32 రోజుల యాగం చేశాడు. అందుకని ఋషులకి దేవతలకి అందరికీ కూడా అధిపతి అయ్యాడు. ఆఖరికి బలిచక్రవర్తి కూడా కొత్తగా నేర్చుకోవడానికని శుక్రాచార్యుల వారిని పాఠం అడిగితే, లేదయ్యా బృహస్పతి గారి దగ్గరికి వెళ్ళి ఆయన చెప్తారు పాఠం అన్నట్ట.
<laughs>
శత్రు అంతటి గురుబలం అంటే అర్థం ఏంటనమాట. మనం జాతకాల్లో ఎలా ఉన్నప్పటికీ బృహస్పతిని అలా ఆరాధించాలి. కాబట్టి బృహస్పతికి సంబంధించి ఒక్క శ్లోకం చెప్తాను. ఆ శ్లోకాన్ని మీ ఓపిక, ఎంతసేపు శ్లోకం చదువుతూ మధ్యలో ఫోన్ మాట్లాడడం, శ్లోకం చదువుతూ ఆడవాళ్ళు అగో స్టవ్ మీద పాలు అది కట్టేసేయమా, ఇలాగా చదవాల్సింది.
తప్పకుండా గురుగారు. <laughs>
కదలిక లేకుండా చదవండి. కనీసం 11 సార్లు చదవండి, లేదు 27, తప్పితే 108.
11.
ఇది ఒక 6 నెలల పాటు చేసుకోవడం చాలా మంచిది. దేవతానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. అంటే ఈ మంత్రానికి ఉండే బీజాక్షరాలు కొన్నిటికి సంబంధించి 24 ఉన్నాయి, 47 ఉన్నాయి. ఇదంతా మళ్ళీ వేరే కథ, ఒక స్థాయి వాళ్ళు ఆలోచించుకోవాల్సింది. కానీ హాయిగా గురుబలం పెరగాలి అన్నట్టయితే ఇంకొక చిన్న పని చెయ్యండి. ఇది ఇంగ్లీష్ వాడు చెప్తే వింటారు, మీరు ఇటలీలో చెప్తే వింటారు.
తప్పకుండా గురుగారు. <laughs>
బయట అడుగు పెట్టేటప్పుడు కుడికాలు ముందు బయట పెట్టండి. చెప్పులు వేసుకునేటప్పుడు కుడి చెప్పు కుడి బూటు ముందు వేసుకోండి. ఆఖరికి ఎవరింటికైనా వెళ్ళి బెల్ కొట్టేటప్పుడు కాలింగ్ బెల్ కొడతామే, కుడి చేతిని ఉపయోగించండి దయచేసి.
<laughs>
ఇదొక్క చిన్న పని చెయ్యండి. రాత్రి నిద్రపోయే ముందు ఒక్కసారి తాతగారు, ముత్తాతగారు అలాంటి పెద్దలు, లేదా మీకు మంత్రోపదేశించిన గురువు, ఆ గురువులు తలుచుకుని హాయిగా నిద్రించండి. ఇది చేసినట్టయితే తప్పనిసరిగా మనకి గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇదేమిటి ఇంత చేసి 2% కూడా చెప్పలేదు దీంట్లో ఉన్న అంతరార్థం. ఎంత ఉంది వేదంలోనూ అద్భుతంగా చెప్తారు అక్కడ బృహస్పతికి సంబంధించి. బృహస్పతి సూక్తాలనే ఉన్నాయి ప్రత్యేకించి.
ఓ, ఆ విధంగా.
అది స్వస్తి.
అంటే గురువుగారు చివరిగా గురువారం రోజు మాత్రమేనంటారా, ప్రతిరోజు పఠించవచ్చు?
ప్రతిరోజు మరి గురువారం మాత్రమే అంటే తిరుపతి లక్ష్మీవారం అంటారు ఎందుకమ్మా గురువుని? మరి దానికి ఏం చేస్తారు అంటే మిగిలిన రోజు లక్ష్మీవారం కాదా? కాదు. అంచేత ఈ పేర్లు పెట్టాం కరెక్టే, కానీ మిగిలిన రోజుల్లో చేయడం మంచిది.
ప్రతిరోజు
అది దీపం చేసుకుంటుంది అంత హాయితో చదువుకోవచ్చు.
ప్రతినిత్యం దీపారాధన చేసుకున్నప్పుడు ఎలా అయితే మంత్రాలు శ్లోకాలు చదువుతారో అప్పుడు చక్కగా వివరించారండి. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.